నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ వచ్చేసి మేకల ధరలు అనేవి ఎంత అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? అయ్యానన్న అన్న మీవేనా ఇవి? మీవేనా? ఏం చెప్తున్నారు రేటు?
27, 27.
జత 27,000 చెప్తుండ్రు. ఫ్రెండ్స్ వచ్చేసి జత 27,000 లెక్క చెప్తుండ్రు వీళ్ళు పెబ్బేరు మార్కెట్. జత 27,000. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది. మరి ఇలా మేకను బట్టి రేట్ చెప్పేటట్టున్నారు. ఏం నడుస్తుందో ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి? ఎవరు మీవేనా? ఎవరు? అందులో అయితే లేరు, వీటిని కొనేవాళ్ళు ఉన్నారు ఇక్కడ, కొనుక్కుంటున్నారు. రేట్ అనేది ఎంత చెప్తున్నా అనేది.
ఆడ వీక్కుడు మా చిన్నాకతోటి వీక్కుంటాను.
అన్నా మేమేనా ఇవి?
మా 33,000 దాకా చెప్పినాను.
ఏం చెప్తున్నా అన్న రేటు? జోడియా?
జోడి పిల్లలు పెట్టి ఆడ పిల్లలు ఉన్నాయి. 22 పిల్లలు, 20 పిల్ల ఉంది.
పిల్లలతోన 33,000 లెక్క చెప్తున్నా జోడి. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది 33,000 జోడి, పిల్లలతోన 33,000 అంటుంది ఇతడు వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు ఇవి?
అమ్మా మేకల 20 ఉండే 1,50,000.
రేట్ ఏం చెప్తున్నావు? 20 మేకలు వచ్చేసి 1,50,000 చెప్తున్నావు.
1,50,000.
పిల్లలు కూడా ఉన్నాయి?
పిల్లలు
పిల్లలు ఏం లేవు. ఒకటొకటి లెక్క అయితే ఎట్లా చెప్తున్నావు?
ఒకటే ఒకటి వచ్చేసి 8,000, 8.5 చెప్తాను.
8.5. ఒకటి వచ్చేసి 8.5, 8,500 దాకా చెప్తున్నట్టు ఒకటి వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
కాదన్నా
ఇవి
5,500 చెప్తున్నాం.
జోడియా?
జత
జత 5,500 అంటే 2,000 పైన, 2,700 పైన పడుతున్నాయి ఒకటి వచ్చేసి. పెబ్బేరు మార్కెట్లో. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
5, 6, 5 నెలల పిల్లలు.
5 నెలల పిల్లలు. 5 నెలల పిల్లలు ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తున్నావు. పెద్దనా ఏం చెప్తున్నావు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
32 చెప్పినాం.
జోడి 32,000. జోడి 32,000 చెప్తుంది ఇవి. అంటే 16,000 దాకా చెప్తున్నాను అంటున్నాడు. ఒకటి 16,000. ఒకటి 16,000 చెప్తున్నావు కదా? ఒకటి 16,000 చెప్తుండే ఇవి.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉంది. అన్న ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
25 చెప్తున్నాను.
జోడియా? జోడి 25,000 చెప్తుంది ఇవి. జోడి 25,000 దాకా చెప్తుంది ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. జోడి 25,000 అంట. మేకల రేట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో ఈ వారం. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
ఇక్కడ అంటే చెప్పయ్యా.
ఏం చెప్తున్నావు అన్న రేటు?
14.5 చెప్పినాడు.
ఒకటే? ఒకటి 14.5.
జత 29.
ఒకటి 14.5 మేకలు మార్కెట్లో. అంటే రేట్లు చూడండి ఈ రకంగా. ఇంతకుముందు ఏమో 10,000 అట్లా ఉంటుండే, ఇప్పుడు 14,000 అంట. ఒక మేక వచ్చేసి 14,000 చెప్తుంది రేటు.
వాడు చూడు బిడ్డ అమ్రవాడు.
14,000 దాకా చెప్తున్నారు.
నా మాట తప్ప ఏం లేదు.
నువ్వేం చెప్తున్నా అడుగుదాం రేటు. వీళ్ళైతే లేనట్టున్నారు మేకల వాళ్ళు. ఇక్కడ కూడా ఉన్నారు, అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
అంతే అన్న ఏనేసుడు మేకలు
మీవా? ఏం చెప్తున్నావు ధర?
ఈ షర్ట్ వేసాను.
1,10,000.
ఎన్ని ఉన్నాయి?
15,
అట్టా ఉన్నాయి.
17, 14.
14, 14.
ఒకటొకటి అయితే ఎట్లా చెప్పినావు?
ఒక్కటే పిల్లలు ఉండే అన్నాడు. పిల్లలు కానీ ఒకటోటి ఆడ చెప్పిన.
పిల్లలతోనే ఒకటొకటి ఏ రకంగా ఇస్తారు? ఒకవేళ పిల్లలతోనే ఒక్కొక్క మేక ఏ రకంగా ఇస్తారు? ఎంత రేటుకి ఇస్తారు?
ఎన్ని 1,10,000
గుండు గుత్త లేకనే చెప్తావా?
రెండు గుర్తు.
గుండు గుత్త లేక 1,10,000 చెప్తుండే ఇతను వచ్చేసి.
బాగున్నా?
గుండు గుత్త లేక అయితే చూడండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. వీళ్ళు ఎవరైతే లేనట్టున్నారు. మీవనేవి ఎవరివి తెలియదా? వీళ్ళైతే లేరు. సరే, చాలా వరకు అయితే మినిమం 15,000 పైన అయితే నడుస్తుంది. ఒకటి 14, 15,000 దాకా నడుస్తుంది పెబ్బేరు మార్కెట్లో.
చాలా దూరం చెప్తాము.
ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు మేకలు, ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తున్నాను. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
30 వేలు చెప్తున్నా.
జత 30,000 వచ్చేసి, జత 30,000 దాకా చెప్తుంది. మేకలు వచ్చేసి జత 30 అంటే ఒకటి 15,000 దాకా చెప్తుంది.
ఒక మేక 15,000, జత 30,000 దాకా చెప్తున్నారు పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది మార్కెట్, పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం మార్కెట్ వచ్చేసి. అన్న ఏం చెప్తున్నావు రేటు?
జత 19.5 చెప్పాను.
జత 19.5. ఒకటొకటి అయితే
ఒకటి 9.5 9.5.
9.5 9.5 చెప్తున్నాం. ఒకటొకటి 9.5 9.5 చెప్తున్నాం. పెబ్బేరు మార్కెట్కి వచ్చినవి. ఎవరన్నా? వనపర్తి. వనపర్తి అంటే ఇతను వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చి దానికైతే ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు మేకలు. ఏం చెప్తున్నా బ్రదర్, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
అన్ని 16 మేకలు ఉన్నాయి.
మొత్తం 16 మేకలు. ఎట్లా చెప్తున్నావు రేటు?
ఒకటి చెప్పిన ఒకటి
1 లక్ష చెప్తున్నావా? 1 లక్ష చెప్తుంది. మొత్తం 16 ఉన్నాయంట. మొత్తం 16 మేకలు ఉన్నాయంట. 1,00,000 రూపాయలు చెప్తుండే ఇతడు వచ్చేసి. అండ్ ఇవైతే అమ్మడ పోయినట్టు వ్యాపారం అయితే అయినట్టు. వీళ్ళైతే పైసలు వేస్తున్నారు కాబట్టి వ్యాపారం అయితే అయినట్టున్నాయి అనుకుంటున్నాను.
కావాలని చేసేది కావాలి కానీ అమ్మ అర్థం చేసాం మాట రాకూడదు మనకు. రెండు కలిసి 10,000 అనుకుంటారు.
మీవేనవి? ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఏం చెప్తున్నా?
జత 30,000. జత 30,000.
జత 30,000 దాకా చెప్తున్నా. ఇది జత 30,000 దాకా చెప్తున్నా. ఎవరన్నా? పొల్కపల్లి. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి. ఫోన్ నెంబర్ రేపు.
91 77 99
91 77 99
66.
66. ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి పొల్కపల్లి అంటే మండలం ఏది వస్తుంది?
గోపాల్పేట.
గోపాలపేట మండలం వస్తుంది. గోపాలపేట మండలం, వనపర్తి జిల్లా వస్తుంది. ఇది ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నా అనేది రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? మీవేనా అన్న? ఏం చెప్తున్నా అన్న?
జత 28 చెప్పిన.
1,20,000. ఒకటొకటి అయితే జత 28,000.
జత 28.
ఓకే, జత 28,000 చెప్తున్నాడు. ఇది 1,28,000 అంటున్నాడు. 26,000 వరకు అయితే ఇస్తున్నాడు. ఒకసారి ఫోన్ నెంబర్ రేపనా? ఎవరన్నా Phone number రేపు.
Sandapuram. 99 488
99 48888
2 669.
2669. ఇతను వచ్చేసి Contact number Anu Lucky creations.
ఏ ఛానల్?
Anu Lucky creations వీళ్ళు వచ్చేసి సందాపురం అంటే ఒకసారి కావాలనుకుంటే మీరు కాల్ చేయండి. ఇతని దగ్గర అయితే మేకలు జత 28,000 దాకా అయితే చెప్తున్నంట. ఇద్దరు మార్కెట్కి వచ్చింది పెద్ద సైజు మేకలు. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు మేకలు. ఒకసారి అడుగు రేట్ ఏం చెప్తున్నాడు ఇది.
అన్న, ఏం చెప్తున్నావు అన్న రేటు ఇవి? ఆ?
32.
జోడి 32,000. ఇవి జత 32,000 దాకా చెప్తున్నట్టు ఇప్పుడు వచ్చేసి. ఏ ఊరన్నా?
ముచ్చింతల, దేవరకద్ర పక్కల.
ముచ్చింతల, దేవరకద్ర పక్కల అంటే ఇప్పుడు వచ్చేసి. ఫోన్ నెంబర్ చెప్పనా ఒకసారి?
99.
99.
51.
51.
777.
777.
27.
27.
3.
3. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఒకటి మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే జరుగుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. ఒకటి వీడియోస్ అనేది షేర్ చేయండి పెబ్బేరు మార్కెట్లో.